హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మరికాసేపట్లో YCP టాప్ మంత్రి అరెస్ట్, తీవ్ర టెన్షన్లో జగన్ అలాగే YCP పార్టీ నేతలు అని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాలకు వెళ్ళిపోదాం. YCP సీనియర్ లీడర్, ఉత్తరాంధ్ర కీలక నేత బొత్స సత్యనారాయణ మీద ఏసీబీ అస్త్రాన్ని ప్రయోగిస్తున్నారా అంటే తాజాగా జరుగుతున్న పరిణామాలు అవునని సమాధానమిస్తున్నాయి. విద్యాశాఖ మంత్రిగా ఉన్న బొత్స అక్రమ బదిలీల విషయంలో అడ్డంగా దొరికేశారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇక టీచర్ల బదిలీల విషయంలో బొత్స లీలలు అన్నీ ఇన్ని కావని టీడీపీ నేతలు ఘాటుగా విమర్శలు ఎక్కుపెట్టారు. ఒక్కో టీచర్ నుంచి మూడు నుంచి ఆరు లక్షల వరకు వసూలు చేసినట్లు, ఆ మొత్తం కలిపితే అరవై ఐదు కోట్లని టీడీపీ నేతలు లెక్కలు చెబుతున్నారు. ఈ మేరకు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య ఆధ్వర్యంలో తెలుగుదేశం తమ్ముళ్లు ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఇక బొత్స విద్యాశాఖలో చేసిన అక్రమ బదిలీల నిర్వాకం మీద వారు అందులో పూర్తిగా తెలియజేశారు. ఒకవైపు ఎన్నికలు కూడా వచ్చాక కూడా అక్రమ బదిలీలకు తెరలేపారని విమర్శించారు. ఇదిలా ఉంటే కూటమి అధికారంలోకి రాకముందు ఏసీబీ అస్త్రం ప్రయోగించడం ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశమైంది. గతంలో కూడా YCP కూడా ఏసీబీని పదునైన అస్త్రంగా మలుచుకుని ఎంతోమంది టీడీపీ నేతలపై కేసులు పెట్టించింది. వారిలో అనేక మందిని అరెస్ట్ కూడా చేశారు. ఇప్పుడు అదే రూట్లో టీడీపీ కూడా సాగుతుందని చెప్తున్నారు. ఇక అలాగే చూసుకున్నట్టయితే కనుక బొత్సకు డబ్బులు ఇచ్చిన ఉపాధ్యాయులు కూడా బాహాటంగానే చెబుతూ ఉండడం ఆయనకు ఇప్పుడు తలనొప్పిగా మారింది. ఎన్నికలకు ముందు అరవై ఐదు కోట్ల వరకు ఆయన పేషీ అధికారులు వసూలు చేశారని, అయితే సిఫార్సు చేసిన ఈ తరహా బదిలీలు ఆపేయాలని పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు జారీ చేయడంతో ఆ బదిలీలు ఆగిపోయాయి. మరోవైపు టీడీపీ సీనియర్ నేత వర్ల రామయ్య నేరుగా ఏసీబీ అధికారులను కలిసి ఫిర్యాదు చేయడంతో ఇక బొత్స అరెస్టుకు రంగం సిద్ధమైనట్లయిన వాదనలు వినిపిస్తున్నాయి. మరి ఏం జరుగుతుందో వేచి చూడాలని అయితే చెప్తూ ఉన్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.